మా నాన్నగారు ఆరు నెలల వయసు నా ఆరు నెలల వయసు అప్పుడు చనిపోవడంతో మా అమ్మగారు అది కళ్ళు ఎదురుగా చూడడం వల్ల మా అమ్మగారు పిచ్చోళ్ళు అయిపోయేవారు. అమ్మగారు దాని తర్వాత కొన్నాళ్ళకి పిచ్చి పిచ్చోళ్ళు అయిపోయి అలాగా నా తొమ్మిదేళ్ళ వయసు అప్పుడు చనిపోయారు. వాళ్ళు వెళ్తుండగా నన్ను చూ వాళ్ళు ఎక్కడికి వెళ్తుండగా నన్ను చూసి నన్ను తీసుకుని ఇక్కడ హాస్టల్కి తీసుకొచ్చారు. అక్కడ రైల్వే స్టేషన్లో పక్కన ఉంటేనే ప్లాట్ఫామ్ మీద.
ఆ తర్వాత
ఆ తర్వాత ఇక అక్కడ అప్పటి నుంచి ఇంక నాసాలోనే చదివాను నేను.
ఇక మట్టిలో మాణిక్యాలను వెలికితీసే ప్రయత్నం news eighteen local eighteen చేసింది. ఏదైతే గత రెండు రోజుల కిందట వెలువడిన ఇంటర్ ఫలితాల్లో జాన్ ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ సమీపంలో ఒక డాబాలో పనిచేస్తూ తన రెక్కలను ముక్కలు చేసుకుంటూ ఒక పక్క చదువుకుంటూ అంటే టాపర్గా ఉమ్మడి జిల్లాలో ఒక టాపర్గా మార్కులు సాధించారు. ఈ విషయాన్ని local eighteen news eighteen ప్రత్యేకంగా ప్రచురించింది. ప్రచురించిన దాదాపు గంటల సమయంలోనే అనేక మంది స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, లేకపోతే నేతలు కావచ్చు, యువనేతలు కావచ్చు, నేనున్నానంటూ భరోసా కల్పించారు. అసలు ఇంతకీ జాను తన మొదటి నుంచి కూడా అంటే డాబాలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నాడు, తను తల్లిదండ్రులను కోల్పోయాడు అంటున్నాడు, ఇలా అసలు ఏంటి విషయం జరిగింది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం local eighteen చేస్తుంది. జాన్, కంగ్రాట్స్ నీకు ముందుగా మా news eighteen local eighteen తరపున. ఎలా అసలు ఎలా అనిపించింది ఏంటి ఈ కష్టం తర్వాత ఒక్కసారిగా నీకు బయట నుంచి చాలామంది ఫోన్ చేశారు, ఎలా ఉంది ఏంటి?
ముందుగా నాకు ఇంత
దగ్గర
ఇంత పేరు తీసుకొచ్చిన లోకల్ లాగా న్యూస్ ఎయిటీన్కి ధన్యవాదములు. దానివల్ల నా దానివల్ల నన్ను ఎంతోమంది నాకు ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పారు. అలాగే నాకు శ్రీ శ్రీనివాస్ గారు కూడా, దాడిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఫోన్ చేసి నా నీ చదువుకి ఎంతైతే అంత నేను భరిస్తాను తమ్ముడు, నువ్వు బాగా చదువుకో, ఈ పార్ట్ టైం అది మానేసి బాగా చదువుకో అన్నారు. అన్న అన్నకు కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆ అన్నని ఎప్పుడు మర్చిపోను. అన్నకు కూడా చాలా thank you so much.
అయితే అసలు నువ్వు నువ్వు ఎక్కడ జన్మించావు, తర్వాత ఒకటో తరగతి నుంచి ఎక్కడ చదువుకున్నావు, అసలు ఏంటి మీ అమ్మగారు మీ నాన్నగారు కూడా కాలం చేశారన్నారు, అసలు ఏంటి విషయం?
నేను గుంటూరులో జన్మించాను. మా మా నేను చిన్నప్పటి నుంచి నాసాలోనే చదివాను. నా రెండేళ్ళ వయసు అప్పుడు నాసా నా నాసాకి సోనీవుడ్ గారు, ప్రేమదాస్ గారు వాళ్ళ అబ్బాయి సోనీవుడ్ గారు తీసుకొచ్చారు నన్ను నర్సీపట్నం రైల్వే స్టేషన్ నుంచి.
ఎలా వచ్చావు నాసాకి? అసలు ఎలా వచ్చావు? ఎందుకు వెళ్ళావు నర్సీపట్నం స్టేషన్కి వెళ్ళావు?
మా అమ్మగారు మా నాన్నగారు చనిపోవడం వల్ల మా అమ్మగారు బిల్డింగ్ నుంచి కాలు స్లిప్ అయి పడిపోయారు.
ఎలా చనిపోయారు మీ నాన్నగారు? నీకు అప్పుడు వయసు ఎంత?
అప్పుడు నా వయసు ఆరు నెలలండి. మా నాన్నగారు ఆరు నెలల వయసు నా ఆరు నెలల వయసు అప్పుడు చనిపోవడంతో మా అమ్మగారు అది కళ్ళు ఎదురుగా చూడడం వల్ల మా అమ్మగారు పిచ్చోళ్ళు అయిపోయేవారు. అప్పుడు నర్సీపట్నం రైల్వే స్టేషన్ నుంచి సోనీవుడ్ గారు తీసుకొచ్చారు నన్ను నాసాలో. అప్పటి నుంచి నా టెన్త్ క్లాస్ వరకు అక్కడే నేను చదువుకున్నాను.
అమ్మగారు అమ్మగారు మరి ఎలా తర్వాత?
అమ్మగారు దాని తర్వాత కొన్నాళ్ళకి పిచ్చి పిచ్చోళ్ళు అయిపోయి అలాగా నా తొమ్మిదేళ్ళ వయసు అప్పుడు చనిపోయారు.
తర్వాత తర్వాత మరి నీ చదువు ఎలా సాగింది ఒకటో తరగతి నుంచి? అసలు నర్సీపట్నం రైల్వే స్టేషన్లో నువ్వు ఎన్- ఆ నర్సీపట్నంలో ఎందుకు వెళ్ళావు? అక్కడ నిన్ను ఎలా క్యాచ్ చేశారు వీళ్ళు ఏంటి?
వాళ్ళు వెళ్తుండగా నన్ను చూ వాళ్ళు ఎక్కడికి వెళ్తుండగా నన్ను చూసి నన్ను తీసుకుని ఇక్కడ హాస్టల్కి తీసుకొచ్చారు.
ఉమ్.
అక్కడ రైల్వే స్టేషన్లో పక్కన ఉంటేనే ప్లాట్ఫామ్ మీద.
ఉమ్. ఉమ్. ఆ తర్వాత?
ఆ తర్వాత ఇక అక్కడ అప్పటి నుంచి ఇంక నాసాలోనే చదివాను నేను.
ఉమ్.
చిన్నప్పుడు నా టెన్త్ క్లాస్ వరకు. నా రెండు పదిహేను సంవత్సరాలు నాసా హాస్టల్లోనే నేను చదివాను.
ఉమ్. ఉమ్. తర్వాత మరి నాసా హాస్టల్లో చదివావు, టెన్త్ అయిపోయిన తర్వాత ఏ- మరి ఎందుకు బయటకు వచ్చావు ఏంటి?
టెన్త్ అయిపోయిన తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం అని బయటకు వచ్చాను. అక్కడ టెన్త్ వరకే నాసాలో ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత కరోనా వల్ల మధ్యలో మనీ ప్రాబ్లం వల్ల చదువు ఆపేసాను. తర్వాత డాబాలో జాయిన్ అయ్యి డాబా వాళ్ళ సహకారంతో, ఓనర్ల సహకారంతో నేను కాలేజ్లో జాయిన్ అయ్యాను.
ఉమ్. ఎంతకాలం డాబాలో ఈ టెన్త్ క్లాస్ తర్వాత ఎంతకాలం డాబాలో చేసావు?
మూడు సంవత్సరాలు చేసి మూడు సంవత్సరాల పాటు డాబాలో చేస్తున్నాను నేను.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నా రైటింగ్ అది చూసి, నువ్వు ఇంత బాగా చదువుతున్నావు కదా, ఎందు ఎందుకు చదవడం మానేసావు, కాలేజ్లో జాయిన్ అవ్వని చెప్పి వివేక సా వివేక కాలేజ్ ఆయనకు ఫోన్ చేశారు.
చూడు. ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పటికే రెండు నెలలు లేట్ అవ్వడం వల్ల మా ఓనర్కి తెలిసిన గవర్నమెంట్ కాలేజ్ ఆయన ఉంటే ఆయన ద్వారా నన్ను కాలేజ్లో జాయిన్ చేసి చదివి చదివించారు.
ఉమ్. ఉమ్.
నాకు అన్ని విధాలుగా మా ఓనర్స్ ముగ్గురు సహాయ ప్రోత్సహించారు ఎప్పుడు.
ఉమ్. ఉమ్. తర్వాత మరి ర- మరి ఒక పూట చదువు, ఒక పూట పని, మరి ఇన్ని మార్కులు ఎలా ఎలా చదివేవాడు ఏంటి? చదువులో అసలు నీకున్న ఇంట్రెస్ట్ ఏంటి అసలు ఎలా మొదటి నుంచి అంటే ఎలా చదివేవాడివి?
నేను చిన్నప్పటి <clears throat> చిన్నప్పటి నుంచి చదువు అంటే బాగా ఇంట్రెస్ట్ నాకు.
ఉమ్.
అలాగే నేను కష్టపడి night time job part time చేసుకుంటూ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి లేచి నా స్టడీ అంతా కంప్లీట్ చేసుకుని కాలేజీకి వెళ్ళిపోయేవాడిని నేను.
ఉమ్. ఉమ్.
అక్కడ మా లెక్చరర్స్ కూడా, మా సార్లు అందరూ కూడా నాకు అన్ని విధాలుగా సహాయపడ్డారు. నేను అడిగిన ప్రతి డౌట్కి క్లారిఫై చేసి అందరూ నాకు ఎప్పుడు ఏ టైంలో అడిగినా కూడా, ఫోన్ చేసి అడిగినా కూడా, సార్ ఈ డౌట్ అంటే నాకు క్లారిఫై చేశారు. మా సార్లకు కూడా చాలా thank you.
మరి ఇప్పుడు తొమ్మిది వందల పద్దెనిమిది మార్కులు వచ్చాయి. నెక్స్ట్ మరి ఏంటి, ఇలా వర్క్ చేస్తూ చేసుకుంటావా? తదుపరి ఏమనుకుంటున్నావు మరి నెక్స్ట్? నీకు ఇప్పటికే దాడిశెట్టి శ్రీనివాస్ గారు కూడా నీకు ఒక హామీ ఇచ్చారు, నిన్ను బీటెక్ నీకు ఏది కావాలో అది ఎడ్యుకేషన్ చేస్తాను. మరి తదుపరి ఎలా వెళ్దాం అనుకుంటున్నావు?
నేను ఇంకా నెక్స్ట్ పార్ట్ టైం జాబ్ మానేసి శ్రీనివాస్ అన్న చెప్పినట్టు నేను కాలేజీలో జాయిన్ అయ్యి చదువుకుంటాను. అన్ అన్నకు కూడా మంచి పేరు తీసుకొస్తాను. నేను ఎప్పుడూ అన్నకు రుణపడి ఉంటాను.
ఎలా అంటే ఇప్పుడు నువ్వు డాబాలో పనిచేసినప్పుడు వచ్చి మేము news18 తరపున కానీ local18 తరపున వీడియో తీసాం. ఆ, నీ విషయాన్ని నీ సమస్యని ప్రచురించాం. ఆ తర్వాత రెస్పాన్స్ అంటే సమాజంలో ఉన్న దాడిశెట్టి శ్రీనివాస్ గారు కానీ లేకపోతే ఇట్లా స్వచ్ఛంద సంస్థలు కానీ ఎలా రెస్పాండ్ అయ్యారు? నీకు కాల్స్ వచ్చాయా? మేమున్నామని భరోసా ఎవరైనా కల్పించారా ఏంటి ఇంకా? ఉమ్.
ముందుగా ఫస్ట్ శ్రీనివాస్ అన్న ఫోన్ చేశాడు వేణ వేణన్నకి, మా ఓనర్కి.
ఉమ్.
ఆయన ఫోన్ చేసి, తమ్ముడు నీకు నేను ఉన్నాను తమ్ముడు, నువ్వు బాగా చదువుకో, నీ పై చదువుల ఖర్చు అంతా నేను పెడతాను, నువ్వు బా నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావో అది అవ్వు, నీకు ఎంత అవుతున్నా మొత్తం నేను పెడతాను అని చెప్పి శ్రీనివాస్ అన్న భరోసా ఇచ్చాడు నాకు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత వేరే ఒక ఫౌండేషన్ వాళ్ళు కూడా వచ్చారు.
ఉమ్.
వాళ్ళు కూడా ఇలా ఎంసెట్ అది జా కోచింగ్ తీసుకుని జాయిన్ అవ్వు, ఈ అందాక సెలవులు తీసుకుని ఇక్కడ హోటల్లో సెలవులు తీసుకుని జాయిన్ అయ్యి బాగా చదువుతున్నావు కదా తమ్ముడు, బాగా చదువు, ఎంసెట్ మంచి ర్యాంక్ వస్తే మంచి కాలేజ్ సీట్ వస్తుంది అని చెప్పారు.
ఫైనల్గా అంటే కష్టపడి చదివావు, మరి నెక్స్ట్ నువ్వు నీ లైఫ్లో ఏమవుదాం అనుకుంటున్నావు మరి?
నేను సివిల్ ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నాను. మా నాన్నగారు ఆశయం అది నాకు.
మరి చాలామంది అంటే అనాథలు ఇలా డిసగ్రేజ్ అయిపోయి రకరకాలుగా తయారవుతారు, కానీ నువ్వు మంచి మార్గంలో వెళ్తున్నావు. సో అలాంటి వాళ్ళకి అంటే ఒకవేళ అలాంటి వాళ్ళు ఉండకూడదని కోరుకుందాం, అలాంటి సమస్యలు ఉన్న వారికి నువ్వు ఏం చెప్తావు? అంటే చాలామందికి ఖచ్చితంగా చదువు గురించి.
చాలామంది నాకులాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. నాకు కాకపోతే మా ఓనర్స్ వల్ల నాకు మంచి జరిగింది. వాళ్ళు ఎప్పుడు నాకు ఆ ఓనర్స్ కింద కాకుండా మా నాకు అన్నయ్యల కింద ఉండి, నా అన్నయ్యల స్థానంలో ఉండి అన్నీ నాకు చేశారు. అలాగే వా అలాంటి వాళ్ళు ఫౌండేషన్లు కూడా చాలామంది ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలాంటి ఫౌండేషన్ల ద్వారా వాళ్ళకి సహాయం అందాలని కోరుకుంటున్నాను.
ఇది మొత్తానికి చాలామంది ఇలాంటి సమస్యలతో ఉంటారు, వారందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఏదేమైనా news eighteen local eighteen ప్రత్యేక కథనం ఏదైతే ప్రచురించిందో ఆ తర్వాత స్వచ్ఛంద సంస్థలతో పాటు దాడిశెట్టి శ్రీనివాస్ లాంటి చాలామంది తనకి ఫోన్లో టచ్లోకి వచ్చారు. ఆయన దాడిశెట్టి శ్రీనివాస్ అయితే నేరుగా ఆయన్ని కలిశారు. ఆ ఎడ్యుకేషన్కి సంబంధించి తదుపరి ఎంతైతే ఐదు లక్షలు అయితే ఐదు లక్షలు, పది లక్షలు అయితే పది లక్షలు నేను కట్టి నేను చదివిస్తాను, ఇందుకు సంబంధించి ఇంక ఇకపై డాబాలు అదే వర్క్ చేయొద్దు, నీ ఎడ్యుకేషన్ బాధ్యత నాది అంటూ ఆయన పేర్కొన్నారు. ఆయనతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా అనేక స్వచ్ఛంద సంస్థలు ఎంసెట్ కోచింగ్ ఇప్పిస్తామని, నీకు మేము భరోసాగా ఉంటామని కూడా సోషల్ మీడియా ద్వారా ఆయన్ని కాంటాక్ట్ చేయడం, అదేవిధంగా మనం ఏదైతే ఎయిటీన్లో ప్రచురించామో ఆ సోషల్ మీడియా ముఖ్యంగా యూట్యూబ్ కావచ్చు, Facebook కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇలాంటి వేదికగా కూడా అనేక కామెంట్లు అంటే తన నెంబర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. తద్వారా తన జీవితానికి ఒక భరోసా కల్పించారు. ఏది ఏమైనా మనం కూడా మరోసారి local eighteen తరపున మనోడు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుందాం. News eighteen సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.